బెస్తా తెలుగు గంగపుత్రుల కార్తిక వనభోజన మహోత్సవ వేడుకలు కర్నూలు కోడుమూరు రోడ్లోని గంగామాత ఆలయ ప్రాంగణం బెస్తా కమ్యూనిటీ హాల్ నందు కన్నుల పండుగగా సాగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కర్నూలు వైఎస్ఆర్సీపీ కర్నూలు నంద్యాల జిల్లాల అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, కాటసాని రామ్ భూపాల్ రెడ్డిలు హాజరయ్యారు. బెస్తా సంక్షేమ సంఘం నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ గంగామాతకు నచ్చిన విధంగా గుడి నిర్మాణం తన చేతుల మీదుగా నిర్మించుకోవాలన్న సంకల్పంతోనే గుడి నిర్మాణం పూర్తయిన తర్వాత గంగామాత వచ్చి కూర్చుందన్నారు. ప్రతి ఒక్కరికి గంగామాత ఆశీస్సులు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో కార్తిక వనభోజన మహోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం గర్వంగా ఉందని నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి పేర్కొన్నారు. గంగపుత్రుల కార్తిక వనభోజన మహోత్సవ కార్యక్రమం 27 ఏళ్లుగా నిరంతరాయంగా కొనసాగిస్తున్నామంటే మన జాతి ఐకమత్యమే కారణమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, వివాహ వేదిక రవి, ప్రింటింగ్ ప్రెస్ రఘు, ఉపాధ్యక్షులు చిన్నసుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం విజేతలైన వారికి ప్రోత్సాహక బహుమతులను అందజేశారు.
ఎందుకంటే ఇక్కడ ప్రతి సంవత్సరం మేము పాల్గొనే అవకాశం కూడా వచ్చింది. దాదాపుగా 10 సంవత్సరాల పైన నుంచి ఒక్క సంవత్సరం కూడా తప్పకుండా మీతో పాటు పాల్గొంటున్నాం. మమ్మల్ని కూడా మీ గంగపుత్ర కుటుంబ సభ్యులుగా భావిస్తున్నందుకు మిమ్మల్ని అందరూ, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. రాబోయే కాలంలో కూడా మీ అభిమానము ఇలాగే ఉండాలని ఈ కార్యక్రమంలో ఇందాక గోవింద్ స్వామి చెప్తున్నారు, ఇక్కడ కమ్యూనిటీ హాల్ నేనే కట్టించినానని. కమ్యూనిటీ హాల్ నేను కట్టియలేదు, అమ్మవారు కట్టించినారు. గంగమ్మ తల్లి కట్టించుకోవాలనుకుంది, గంగమ్మ తల్లి కట్టించుకుంది. తర్వాత కమ్యూనిటీ హాల్ కట్టినాక నేను వస్తానని చెప్పింది ఇక్కడికి. కమ్యూనిటీ హాల్ కట్టిన తర్వాత గంగమ్మ తల్లి వచ్చి కూర్చుంది. అమ్మవారు కట్టించడానికి మనం మామూలుగా బేల్దారులను ఎట్లా పెట్టుకుంటామో అట్లా నన్ను పెట్టుకుంది అమ్మవారు, అంతే. ఈ అవకాశం కల్పించినటువంటి అమ్మవారి కార్తీక వనభోజ
మీకు ఎవరు మంచి చేసినారనేది మాత్రం అదొక్కటి గుర్తు పెట్టుకోండి మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మనం మీ అందరం కూడా ఈ విధంగా మనం ఈ కార్తీక మాసంలో మీరు అందరూ కూడా ఇక్కడ ఒకసాట కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. మీలో ఐకమత్యం పెరగడానికి ఇటువంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ మీరందరూ కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే పెద్ద ఎత్తున నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రావేంద్రనా మీరు కొంచెం వెనకలరా.
అందరూ కలుసుకొని ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నారంటే ఖచ్చితంగా మేమందరం కూడా గంగపుత్ర గంటాపదంగా చెప్పగలము. ఈ రోజు ఈ అన్నగారి మాకు ఇచ్చిన ఈ కమిటీ హాలు మాకు అందరికి గిఫ్ట్గా ఇచ్చినాడన్న. ఆయన ఇచ్చిన ఈ కమిటీ హాల్ దగ్గర మేము ఆయన గుడి మేము పరిచయం చేసుకోవడం జరిగింది. గుడి జై జై గంగా మాతాకి.
మోహన్ రెడ్డి గారు చెప్పినట్ల మాకు ఈ గంగపుత్రుల మీద ఉన్నంత ప్రేమ నిజంగా అంటే ఎవరి మీద ఉందో మాకు తెలియదు, కానీ చాలా ప్రేమ మేము అంటే గంగపుత్రులం అంటే అన్నారు. అడిగిన వెంటనే మాకు ఈ కమిటీలు కానివ్వండి, అడిగిన వెంటనే ఇంకా ఏదైనా సరే ఈ ఎలక్షన్ ఇదైపోయినాక మళ్ళీ పైన కూడా ఆయన సెకండ్ ఫ్లోర్ కూడా కట్టించేదానికి నేను సాయం చేస్తానని చెప్పి ఇప్పుడే మళ్ళా చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ మోహన్ రెడ్డి అన్న గారు మాకు అడిగిన వెంటనే అన్ని విధాల సహకారాలు అందిస్తున్నారు, మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఈ కార్తీక వనభోజనాలు ఇక్కడ మేము మా కులస్తులమందరం కలిసి జరుపుకోవడం ప్రతి సంవత్సరం ఏదో మాకు ఇంకా ఆనవాయితీగా వచ్చి దగ్గర దగ్గర అంటే 27వ కార్తీక వనభోజనం ఇక్కడ జరుపుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించుకుంటూ మేము ఈ కార్తీక వనభోజనాన్ని దిగ్విజయం చేసుకోవడం మా ఆనందంగా భావిస్తున్నాం.
బెస్త సేవా సంఘం జిల్లా అధ్యక్షుని, అనంతపురం జిల్లా. ఆనవాయితీగా కర్నూలులో కార్తీక వనభోజనాలు జరుగుతాయి. దాంట్లో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున నగరం అంతా, నగరంలో ఉండేటువంటి గంగపుత్రులందరూ కూడా కలిసి ఇక్కడ చాలా కోలాహలంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నారు.
హలో.
అంటే గంగపుత్రుల పరిస్థితి రాష్ట్రంలోనే జనాభాలో మేము అగ్రస్థానం, రాజకీయంగా సామాజికంగా అధమ స్థానంలో ఉన్నాం మేము. ఈ రాజకీయ పార్టీలు మమ్మల్ని గుర్తించడం లేదు, ఓటు బ్యాంకుగా మాత్రమే మనం ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయిపోయినా కూడా పోతుంది అన్నాడు. కాబట్టి ఇప్పుడు మేము నశించిపోయే దశలో ఉన్నాం. కాబట్టి రాజకీయ పార్టీలు మేము విజ్ఞప్తి చేసేది క్రింది నుంచి
గ్యాస్ గారు
చట్టసభలో.
కాసాని గారు.